జై భీమ్. గుడ్ మార్నింగ్ వినయ్ గారు.
జై భీమ్, good morning ma'am.
నిన్న మీరు అనుకోకుండా విజిట్ చేశారో, ఎలా విజిట్ చేశారో, మన పటాన్చెరు ఏరియా హాస్పిటల్లో మీరు విజిట్ చేసినట్టు తెలిసింది.
ఎస్.
అయితే ఇది ఆల్మోస్ట్ ఒక ఫైవ్ ఏరియాస్ ని కవర్ చేస్తూ ఉన్న కన్స్ట్రక్ట్ చేసిన hospital and four point two lakhs వరకు ఇప్పుడున్న ప్రజలు అక్కడ సౌకర్యాలు వినియోగించుకోవాల్సిన హాస్పిటల్.
Hospital.
అయితే మరి ఇక్కడంతా కూడా ఎక్కువ వర్కింగ్ క్లాస్ పీపుల్ ఉంటారు, ఇండస్ట్రియల్ ఏరియా కాబట్టి. మరి వాళ్ళందరికీ గర్భిణీ స్త్రీలు కావచ్చు, ఇమీడియట్ గా ఏదైనా హార్ట్ అటాక్ అయినా ప్రాబ్లమ్స్ వస్తే గబుక్కుమని పరిగెట్టుకుని ఫాస్ట్ గా యాక్సెస్ చేయగలిగిన స్థితిలో అక్కడ సౌకర్యాలు ఉన్నాయా? ఎలాంటి సౌకర్యాలు వాళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు? ఒక ఏరియా హాస్పిటల్ గా ఆ హాస్పిటల్ కు ఉండాల్సిన సౌకర్యాలు ఏంటి? ప్రభుత్వం ప్రొవైడ్ చేయాల్సినవి ఏంటి? మీరు గమనించినవి ఏంటి? అక్కడ లేనివేంటి?
Okay ma'am, thank you ma'am. మళ్ళీ మళ్ళీ మరొకసారి మళ్ళీ మీరు Aruna Talks ద్వారా మీ మీ స్టూడియోకి పిలిపించి పిలిపించినందుకు.
Pleasure.
Okay, actually Patancheru area hospital వచ్చేసి వ- వంద పడకల హాస్పిటల్ మ్యామ్.
Okay.
ఇక్కడ పటాన్చెరు ఏరియా, పటాన్చెరు కాన్స్టిట్యున్సీలో మొత్తం నాలుగు లక్షల ఇరవై వేలు పైచిలుకు జనాభా ఉన్నారు ఇక్కడ.
Okay.
So ఇక్కడ మాక్సిమం ఏంటంటే ఇది మనం మినీ ఇండియా అంటాం. సో డిఫరెంట్ డిఫరెంట్ స్టేట్స్ నుంచి చాలా ఇండస్ట్రియల్ ఏరియా బెల్ట్ బెల్ట్ ఎక్కువ ఉంది కాబట్టి వేరే వేరే ప్రాంతాల నుంచి చాలా మంది, మొత్తం అందరూ మైగ్రెంట్ వర్కర్సే, మొత్తం అందరు పొట్ట చేతిలో పట్టుకొని వచ్చిన వాళ్ళే ఉంటారు, పేదవాళ్ళే ఉంటారు ఎక్కువ మటుకు.
అవును.
సో వీళ్ళందరికీ ఎటువంటి ఆరోగ్య సమస్య అయినా వాళ్ళు డిపెండ్ అయ్యేది, కొంతమంది చాలా మటుకు ఈఎస్ఐలు కూడా లేవు మేము తెలుసుకున్న దాన్ని బట్టి. So they are completely dependent on government area hospital itself.
Okay okay
Okay, so వాళ్ళు గర్భిణీ స్త్రీలు కానీ, వాళ్ళకి చిన్న చిన్న దెబ్బలు తగిలినా, ఏమైనా చిన్న మేజర్ యాక్సిడెంట్స్, మైనర్ యాక్సిడెంట్స్ ఏం జరిగినా వాళ్ళు పటాన్చెరు ఏరియా హాస్పిటల్కి రావాల్సిందే. సో అక్కడ ఫెసిలిటీస్ అయితే ప్రస్తుతం బాగానే ఉన్నాయి మ్యామ్. అక్కడ ట్రీట్మెంట్ కూడా ఎవరు వచ్చినా ట్రీట్మెంట్ అవన్నీ కూడా బాగానే చేస్తున్నారు. అక్కడ డాక్టర్ వసుంధర గాని, వసుంధర గారు అని చెప్పి ఇంతకుముందు సూపరింటెండెంట్ ఉండే, she is good doctor. పేషెంట్స్తో గర్భిణీ స్త్రీలు కూడా మంచి ఫ్రెండ్లీ ఉండి బాగా చేస్తుంటారు. And even R M O doctor Praveena గారు అని చెప్పి, సో వాళ్ళందరూ కూడా బాగానే చూసుకుంటారు పేషెంట్స్ని. సో అక్కడ ఫెసిలిటీస్ వచ్చేసి అన్ని రకాల బ్లడ్ టెస్ట్లు ఉన్నాయి. సో hospital కూడా నీట్గానే Maintain చేస్తున్నారు.
okay good.
అన్ని రకాల బ్లడ్ టెస్ట్లు ఉన్నాయి, ప్రతి ఒక్క రకమైన టెస్ట్లు చేస్తారు. ఇంకోటి ఎక్స్రే ఉంది, డెంటల్ అంటే డెంటిస్ట్ అవైలబుల్ ఉంటారు, ఆర్థోపెడిషియన్ ఉన్నారు. అండ్ హబ్ ఒకటి పెట్టారు, దాంట్లో C T scan, E C G, ultrasound scan, X-ray ఇవన్నీ ఉన్నాయి.
Okay.
Okay, కాకపోతే ఎంఆర్ఐ స్కానింగ్ అనేది లేదు. ఒక ఏరియా హాస్పిటల్లో ఇంతమంది జనాభా, ఇన్ని ఐదు మండలాలకు ఒకటే హాస్పిటల్ కాబట్టి ఖచ్చితంగా ఎంఆర్ఐ స్కానింగ్ కూడా ఉండాలి. డెంటల్ సర్జన్స్, డెంటల్కి సంబంధించిన ట్రాన్స్ప్లాంటేషన్ కానీ, డెంచర్స్ అంటారు దాన్ని, so అది చేసేటట్టు ఇవన్నీ Advance technology ఉండాలి.
Yes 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 yeah yeah advanced.
ఎందుకంటే ఈ డెంటిస్ట్ పోనీ పళ్ళ ప్రాబ్లం ఇప్పుడు వర్కర్స్ పని చేసే దగ్గర కింద పడతారు, పళ్ళు ఊడిపోతాయి, పళ్ళు దెబ్బ తగులుతుంది.
అవునవునవును,
సో వాళ్ళు they can't afford. ఒక ప్రైవేట్ డెంటిస్ట్ దగ్గరికి వెళ్తే ఒక ముప్పై నలభై వేలు పెట్టుకొని వెళ్ళాలి, ఇంకెక్కువ అవుతుంది.
ఇంకా ఎక్కువ అండి.
సో అట్లాంటి ఫెసిలిటీస్ ఇక్కడ గవర్నమెంట్ ఏరియా హాస్పిటల్లో ఉండాలి. ఇప్పుడు అదే కాకుండా ఇక్కడ ఆ, ఐదు మండలాలు గుమ్మడిదల, జిన్నారం, ఆ, అమీన్పూర్, పటాన్చెరు, ఆర్సీపురం, అన్ని మండలాలలో physical health health care centers ఉన్నాయి.
యా,
సో గర్భిణీ స్త్రీలు అక్కడికి వెళ్తే కూడా అక్కడ ఏమవుతుందంటే వాళ్ళకు అల్ట్రాసౌండ్ స్కాన్ చేయాలి. ఓకే, సో దాన్ని ఏం చేస్తున్నారు, బయటికి రాస్తున్నారు.
అవును. ఓకే
లేదు అంటే ఏరియా హాస్పిటల్ మీద డిపెండెంట్ డిపెండ్ అయి ఉండాలి.
okay okay
so ప్రతి ఇప్పుడు బొంతపల్లి, పటాన్చెరు నుంచి బొంతపల్లి ముప్పై కిలోమీటర్లు, బొంతపల్లి నుంచి జిన్నారం నుంచి బొల్లారం నుంచి అందరు అక్కడికే రావాల్సి వస్తుంది.
ఓకే
సో అది కాకుండా ఆ ఫిజికల్ హెల్త్ కేర్ సెంటర్స్ ఏవైతే ఉన్నాయో ప్రాథమిక ఆ, కేంద్రాలు, ఆరోగ్య కేంద్రాలు, ఆ, వాటిల్లో ఒక ECG పెట్టాలి, అల్ట్రా అల్ట్రాసౌండ్ స్కానింగ్ అక్కడే పెడితే వాళ్ళు బయటికి వెళ్ళాల్సిన పరిస్థితి ఉండదు.
primary primary health centers, P H Cs
బయటికి వెళ్ళి ఒక ఐదారు వందలు ఖర్చు పెట్టుకొని చేసుకోవాలంటే వాళ్ళకి క- కష్టమే కదా.
ఖర్చు మళ్ళీ పెట్టుకోవాలి కదా.
ఒక బస్సు, ఆర్టీసీ బస్సులో ఆ రోడ్ కూడా బాగుండదు. బొ- బొంతపల్లి నుంచి గర్భిణీ స్త్రీలు ఆ ఆ లోపల చాలా ఉమ్, చాలా డేంజర్ పరిస్థితి.
డెలివరీ కూడా అయిపోతుంది ఈ లోపల, చాలా డేంజర్.
ఇంకోటి అంబులెన్స్ సర్వీసెస్ కూడా ప్రతి ఒక్క ఫిజికల్ హెల్త్ కేర్ సెంటర్ ఒక దగ్గర ఒక అంబులెన్స్ సర్వీస్ ఉండాలి.
అవునవును అవును.
ఏదైనా ఎమర్జెన్సీ ఉంటే ఇక్కడ నుంచి ఇక్కడ లేవండి.
మరి ఇక్కడ అంబులెన్స్ లేదండి?
ఫిజికల్ హెల్త్ కేర్ సెంటర్స్ దగ్గర, బస్తీ దవాఖానాల దగ్గర అయితే ఉండవు.
అక్కడ ఉన్నాయా? ఏరియా హాస్పిటల్ ఉన్నాయంటారు?
ఏరియా హాస్పిటల్లో ఉంది అక్కడ.
ఓకే, ఎన్ని ఉండ ఎన్ని ఉండొచ్చు?
ఆ, అది ఐడియా లేదు కానీ local one nought eight services కూడా ఉంటాయి. కాకపోతే ఇంకా ఎక్కువ పెంచితే బాగుంటుంది అనేది ఆలోచన.
ఓకే, వెరీ గుడ్ అండి.
ఉమ్.
అయితే ఇప్పుడు చాలా మంది, ఎక్కువ మంది ప్రైవేట్ హాస్పిటల్స్, ఈవెన్ నాకు కూడా ఇంత మంచి హాస్పిటల్ ఉన్నట్టు తెలియదు.
ఉమ్.
సో క్రోర్స్, లక్షల రూపాయలు ప్రైవేట్లకి పోస్తున్నాము. మరి దీనికి నేను అనుకుంటాను పబ్లిసిటీ కూడా కావాలనుకుంటా ఏరియా హాస్పిటల్కి, సో that నిజంగా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా మెజారిటీ, ఈవెన్ ఇది ఎంఐజీ, ఎల్ఐజీ అక్కడ నుంచి కూడా ప్రజలు అక్కడికి వెళ్ళి అవైల్ చేసుకునే పరిస్థితి ఉంది.
ఎస్, అవును అవును.
సో కాబట్టి మరి ఇక్కడ ప్రైవేట్ హాస్పిటల్స్ మరి చాలా పెరిగిపోయినాయి కదా. అండ్ ఎక్కువ మంది ఈ హాస్పిటల్ గురించి తెలియకపోవడం వల్ల, లేకపోతే కొన్ని ఫెసిలిటీస్ లేకపోవడం వల్ల ప్రైవేట్ హాస్పిటల్స్కి వెళ్ళి లక్షలు దారిపోసుకుంటున్నారు.
ఎస్, అవును. ఓకే.
సో మీరు ఎలాంటి అడ్వాన్స్మెంట్ ఈ హాస్పిటల్లో కోరుకుంటున్నారు, ఏరియా హాస్పిటల్లో? ఫర్దర్ గా ఎవరు దీనికి ఇనిషియేషన్ తీసుకుంటే ఇది ఇంకా ఎక్కువ మందికి హెల్ప్ఫుల్ గా ఉంటుంది?
ఎస్ ఎస్ మ్యామ్, ఇప్పుడు పటాన్చెరులో ఏంటంటే ఆ, అన్ని ప్ర అన్ని ప్రభుత్వాలకు సంబంధ అన్ని ఆ, పార్టీలకు సంబంధించిన MLA లు గెలిచారనమాట ఇక్కడ. నైంటీస్లో సదాశివ రెడ్డి టీడీపీ పార్టీ, తర్వాత సత్యనారాయణ బీజేపీ, నందీశ్వర్ గౌడ్ కాంగ్రెస్, తర్వాత బీఆర్ఎస్ మైపాల్ రెడ్డి, తర్వాత కాంగ్రెస్లో జంప్ అయిపోయాడు అదే మైపాల్ రెడ్డి. సో ఇన్ని పార్టీలు బాగా గెలిచినా, ఎంతమంది గెలిచినా వీళ్ళందరూ పటాన్ పటాన్చెరుకు సంబంధించిన వాళ్ళే ఉన్నారు అందరు. సో వీళ్ళు ఇప్పటివరకు కూడా ఈ హాస్పిటల్ మీద ఎటువంటి దృష్టి పెట్టలేదని చెప్పి క- మనకు ఖచ్చితంగా తెలుస్తుంది. ఎందుకంటే పటాన్చెరు ఏరియా హాస్పిటల్ వచ్చేసి వంద పడకల హాస్పిటల్. సో ఇది సరిపోవట్లేదు. దాంట్లో స్పెషాలిటీ అంటే అపోలో, సిటిజన్ హాస్పిటల్ ఎట్లాంటి ఫెసిలిటీస్ ఉంటాయో, మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్ ఎట్లా ఉంటాయో అట్లాంటి ఫెసిలిటీస్ దాంట్లో తీసుకురావాలి ఏరియా హాస్పిటల్కి. ఎంఆర్ఐ స్కానింగ్ కోసం సంగారెడ్డికి వెళ్ళాల్సినంత అవసరం ఉండొద్దు. Okay, so proper ambulance services కూడా ఉండాలి. అదే కాకుండా వీళ్ళు ఇప్పుడు ఐదు మండలాలు ఉన్నాయి. ప్రతి ఒక్క మండలికి ఒక కనీసం ఇరవై ఐదు ముప్పై పడకల మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ కట్టిస్తే జనాలు ఇంకా బయటికి ఎందుకు వెళ్తారు? ప్రైవేట్ హాస్పిటల్స్ కి ఎందుకు వెళ్తారు?
అంతే కదా,
అన్ని లక్షల రూపాయలు ఎందుకు వెళ్ళి అవి అమ్ముకొని పెట్టాల్సిన పరిస్థితి ఉంది ఈరోజు ప్రైవేట్ హాస్పిటల్లో.
ఆ పరిస్థితి వచ్చింది కదా.
ఎందుకంటే ప్రైవేట్ హాస్పిటల్లో వాళ్ళైతే దండుకుంటున్నారు. వెళ్ళగానే ఫస్ట్ అడ్వాన్స్ కట్టేయమంటారు డబ్బులు ఫస్ట్.
ప్రైవేట్ హాస్పిటల్లో చచ్చిన శవాలకు కూడా ట్రీట్మెంట్ చేస్తున్న పరిస్థితి.
ఎస్ ఎస్ అవును, చూసాం చాలా సందర్భాలలో.
మరి అలాంటప్పుడు ప్రజల్ని కాపాడాల్సింది గవర్నమెంట్ హాస్పిటల్స్. అలాంటిది మరి ఇక్కడ మహిపాల్ రెడ్డి గారు కాంగ్రెస్ లోకి జంప్ చేశారు అంటున్నారు. అంటే రూలింగ్ పార్టీలో ఉన్నాడు ఆయన.
అవును,
రూలింగ్ పార్టీలో ఉండి కూడా మరి ఏం చేసినట్టు ఆయన అనేది నాకు అర్థం కావట్లేదు.
వీళ్ళు ఏంటంటే మేడం ప్రైవేట్ హాస్పిటల్ ప్రోత్సహిస్తారు బాగా. ఓకే, ప్రైవేట్ ఇప్పుడు మార్కెట్లో పటాన్చెరు మార్కెట్లో ధృవ హాస్పిటల్ ఉంది, మళ్ళీ పెనేషియా మెరిడియన్ హాస్పిటల్ టూ బ్రాంచెస్ ఉన్నాయి. ఇక్కడ చందానగర్లో చూస్తే పిఆర్కే హాస్పిటల్ ఉంది, బీరంగూడ లోపల ఆర్ఎం హాస్పిటల్ ఉంది, బీరంగూడ కమాన్ లోపల ఇంకోటి కేర్ ఎన్కేఆర్ హాస్పిటల్స్ ఉంది.
అన్ని ప్రైవేట్ హాస్పిటల్స్
ఈ హాస్పిటల్స్ చూస్తే మీరు ఎటువంటి సేఫ్టీ నార్మ్స్ ఉన్నట్టు అనిపించదు. ఎందుకంటే ఆ ప్రతి ఒక్కటి కూడా G plus three minimum building, G plus three plus కొన్ని ఫోర్ ఫోర్ ఫైవ్ ఫ్లోర్స్ దాకా ఉంటాయి. ఫైర్ ఏమైనా ఏమైనా ఫైర్ యాక్సిడెంట్ అవుతే కూడా బయట మెటల్ స్టేర్స్ ఉండాలి ఎస్కేప్ అవ్వడానికి. సో అట్లాంటివి ఏం లేవు.
అవి కూడా లేవు, ఏం లేవు.
ధృవ హాస్పిటల్ అయితే అసలు ఏం లేదు.
అలా నిబంధనలకి వ్యతిరేకంగా ఉన్నట్టే.
ఇమీడియట్ గా ఫస్ట్ ఇమీడియట్ గా ఫస్ట్ ఆ ధృవ హాస్పిటల్ క్లోజ్ చేసి పడేయాలి ఫస్ట్.
అది వెరీ గుడ్. నిబంధనలకి వ్యతిరేకంగా, నిబంధనలు అనుసరించని హాస్పిటల్స్ అని చెప్పి మీరు వాటిని చూపించండి.
ఉన్నాయి ఫొటోస్ ఉన్నాయి, మనం చూడొచ్చు తర్వాత ఈ వీడియోలో చూడొచ్చు ఫొటోస్. వీరు ఇటువంటి నిబంధనలు లేని హాస్పిటల్స్ వెళ్ళేసి రిబ్బన్ కటింగ్ చేసి వీళ్ళు ఓపెన్ చేస్తారు.
ఓకే, పొలిటికల్
ప్రైవేట్ హాస్పిటల్స్ ని, ప్రైవేట్ మెడికల్ కాలేజెస్ ని ప్రోత్సహిస్తారు. కానీ గవర్నమెంట్ మంచి హాస్పిటల్స్ తీసుకురావాలని చెప్పి ఏనాడు వీళ్ళు ఎక్కడ మీరు రికార్డింగ్ చూస్తే కూడా ఎక్కడ ఎప్పుడు కూడా ఇప్పటి వరకు అసెంబ్లీలో మాట్లాడలేరు వీరు.
రాజ్యాంగబద్ధంగా మనకి education and health care ఫ్రీగా ఇవ్వాల్సింది.
yes, ఫ్రీ ఇవ్వాల్సిన పరిస్థితి ఈరోజు వ్యాపారం చేస్తున్నారు.
అలాంటిది మరి ఇంతమంది మీరు అంటున్నారు almost four point two lakhs మంది ఈ కాన్స్టిట్యుయెన్సీలో ఉన్నారా లేకపోతే ఏరియాలో ఉన్నారు. ఇంత పెద్ద కాన్స్టిట్యుయెన్సీలో ప్రజారోగ్యాలను ఏమాత్రం పట్టించుకోకుండా, ఎడ్యుకేషన్ లేదు ఇక్కడ, ఏ ఫెసిలిటీ సరిగా లేకుండా ఈ నాయకులు ఎట్లా నెగ్గుతున్నారు? వీళ్ళు ఇంత పెద్ద హాస్పిటల్ని ఎంత ప్రమోట్ చేయాలి, దీని గురించి నా పబ్లిసిటీ కూడా చేయాలి.
ఎస్
MLA లు చేయాల్సింది ఏంటి, ఇక్కడికి రండి అని చెప్పి వాళ్ళు దీన్ని పబ్లిసిటీలోకి తీసుకొని వస్తే ప్రజలు అక్కడికి త్వరగా వెళ్తారు.
ఎస్
సో ఇలాంటివి ఏమి చెయ్యని ఈ MLA లని, ఈ ప్రజాప్రతినిధులు మీరు ఎలా క్వశ్చన్ చేయదలుచుకున్నారు బీఎస్పీ నుంచి?
వీళ్ళు ఏంటంటే మేడం ఎలక్షన్ టైంలో ఏంటంటే అన్ని అబద్ధపు హామీలు ఇస్తారు. ఇప్పుడు నరం నేను నాలుగు ఎన్నో మాట్లాడతారు. ఇప్పుడు కేసీఆర్ చెప్పాడు, నేను ప్రతి ఒక్క మండలానికి ముప్పై పడకల హాస్పిటల్ తీసుకొస్తా, వంద పడకల హాస్పిటల్ తీసుకొస్తా అన్నాడు. ఏం జరగలేదు అక్కడ.
ఏమి జరగదు.
ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత వీళ్ళు ఏమైనా దాని మీద దృష్టి పెడుతున్నారంటే ఆరో ఇది మన హెల్త్ హెల్త్ కేర్ సెంటర్స్ మీద, హాస్పిటల్స్ మీద, మన ఎడ్యుకేషన్ మీద అంటే ఏం పెట్టట్లేదు వీళ్ళు కూడా. మన పటాన్చెరు కాన్స్టిట్యున్సీ కాదు, పక్కనున్న శేరిలింగంపల్లి కాన్స్టిట్యున్సీ పరిస్థితి కూడా అంతే, ఎక్కడైనా అంతే ఉంది పరిస్థితి ఇది.
అంతే.
సో మేమేమంటున్నామంటే ఖచ్చితంగా ఈ ఎవరైతే ప్రజాప్రతినిధులు ఉన్నారో వీళ్ళు అసెంబ్లీలో మాట్లాడాలి. నోరు మూసుకొని ఉంటారు, మాట్లాడరు వీళ్ళు.
అసలు లోకల్గా విజిట్ ఎప్పుడు చేస్తారండి?
రఘునందన్ రావు రఘునందన్ రావు ఎంపీ ఉన్నాడండి బీజేపీ నుంచి, ఇన్ని కాన్స్టిట్యున్సీలు కలిపి గెలిపించిన ఆయన ఎంపీ, ఆయన ఇప్పటిదాకా ఎప్పుడు మాట్లాడలేదు.
వస్తారండి ఎప్పుడైనా విజిట్కి ఇటువైపు ఆయన కాన్స్టిట్యూన్సీ?
ఎక్కడండి వీళ్ళు ప్రైవేట్ హాస్పిటల్స్ లో రిబ్బన్ కట్ చేయడానికి వస్తారు, వీళ్ళు రారు, వీళ్ళు రారనమాట.
ఓ, అంటే అసలు ప్రజలు ఎలా ఉన్నా చూస్తారు రారు. ఓ
ఇక్కడ ప్రజలు ఎట్లా ఇబ్బంది పడుతున్నారు, ఏమవుతుంది అంటే
మరి బీఎస్పీ తరపు నుంచి ఇలాంటి అవసరానికి మాత్రమే, ఓట్ల కోసం మాత్రమే వచ్చే ఈ MLA లని ఎంపీలని మీరు మీరు ఎలా క్వశ్చన్ చేయదలుచుకున్నారు? మీ కార్యాచరణ ఏంటి ఈ హాస్పిటల్కి సంబంధించి?
మేమేమంటున్నామంటే మీరు కనీసం ప్రజలకు మినిమం అవసరాలు తీసుకోలేని నాయకులు, మీరు నాయకులు కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు స్వచ్ఛందంగా మీరు రిజైన్ చేసి ఇంట్లో కూర్చోండి. మీకు దందాలు ఉన్నాయి కదా, మీ దందాలు మీరు చేసుకోండి.
వెరీ గుడ్, బాగా చెప్పారు.
చాలా మంచి దందాలు ఉన్నాయి వాళ్ళకి, పెద్ద పెద్ద దందాలు ఉన్నాయి. దందాలు లేనిదే వాళ్ళు వేల కోట్లు సంపాదించుకోలేరు. వాళ్ళ దందాలు చేసుకుంటే వాళ్ళని బ్రతకమని చెప్పండి.
ప్రభుత్వ ప్రతినిధులు ప్రజా ప్రతినిధులు అయ్యుండి వీళ్ళు ప్రమోట్ చేయాల్సింది గవర్నమెంట్ హాస్పిటల్స్ ని. వీళ్ళు వెళ్ళి గవర్నమెంట్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటే ఆ హాస్పిటల్ చాలా బెటర్ గా అవుతుంది.
ఎస్,
అలాంటిది
మొన్న రఘునందన్ రావు గారికి ఏదో ఆరోగ్యం బాగాలేకుండా అంటే ఆయన ఏదో పెద్ద హాస్పిటల్లో జాయిన్ అయ్యాడు. ఆయన తీసుకొచ్చి అసలు పటాన్చెరులో జాయిన్ చేసేది ఉండే మనం.
కేసీఆర్ గారు కూడా అప్పుడెప్పుడో పడిపోయినప్పుడు
పటాన్చెరులో అంబులెన్స్ లో తీసుకొచ్చి అక్కడ ఉన్న స్ట్రెచ్చర్ మీద పడుకోబెట్టి లోపలికి తీసుకెళ్లి సెలైన్ బాటిల్ ఇచ్చి ఆడ అందులో మంచం పైన పడుకోబెట్టి ట్రీట్మెంట్ చేసేది ఉండే రఘునందన్ రావు.
చెయ్యాలి. మీరు అలాంటి క్వశ్చన్స్ అడగాలని బీఎస్పీ తరఫు నుంచి ఇక్కడ జరుగుతున్న అవకతవకలు, అసలు ప్రజారోగ్యంతో వీళ్ళు ఆడుతున్న ఆటలు, ఎంతమంది గర్భిణీ స్త్రీలు చనిపోతారు, చనిపోయి ఉంటారు ఫెసిలిటీస్ అందక.
అవును, కరెక్ట్.
మళ్ళీ ప్రతి డెంటల్ ఇష్యూస్ మీరు మాట్లాడారు. ఇప్పుడు డెంటల్ అలైనర్స్ చాలా అడ్వాన్స్మెంట్ లో ఉన్నాయి. You know smile correction కూడా చేసేస్తున్నారు. మీకు పళ్ళు ఎలా ఉన్నా కూడా చక్కటి పళ్ళు వరుస వచ్చేటట్టుగా టెక్నాలజీ వచ్చేసింది.
ఎస్,
మరి ఆ టెక్నాలజీని యంగ్ బాయ్స్ గర్ల్స్ ఇప్పుడు కాలేజీకి వెళ్ళే వాళ్ళు వాడుకోవాలంటే ఖచ్చితంగా లక్ష రూపాయలకి తక్కువ అవ్వదు. మరి ఇవన్నీ కూడా ఇక్కడ ఉండాల్సిన ఫెసిలిటీస్ లేకుండా ఇక వాళ్ళు తప్పనిసరిగా అక్కడ ఉన్న డాక్టర్స్ ప్రైవేట్ కి రెఫర్ చేసే పరిస్థితి.
పరిస్థితి అవును.
ఇదంతా మరి ప్రజా వాళ్ళ డబ్బుని కానీ దాన్ని కానీ వీళ్ళు అన్యాయంగా ఇండైరెక్ట్ గా ప్రైవేట్ కి ధారపోస్తున్నారు.
ఎస్,
సో ఈ ఇష్యూ మీద మీరు ఇక్కడ లోకల్ MLA ని ఎంపీని వాళ్ళని క్వశ్చన్ చేసే విధంగా మేబీ మీరు ఒకసారి వాళ్ళని మీ బీఎస్పీ నాయకులందరూ కలిసి వాళ్ళని డైరెక్ట్ గా ఫేస్ టు ఫేస్ క్వశ్చన్స్ అడిగే ఒక అలాంటి కార్యక్రమం చేయాలనేసి
తప్పకుండా అట్లాంటి కార్యక్రమం వస్తే మాత్రం మేము బహిరంగంగా వాళ్ళని ప్రశ్నించడానికి రెడీగా ఉన్నాము, అట్లేం లేదు.
Aruna Talks నుంచి నేను Aruna Talks నుంచి రిక్వెస్ట్ చేస్తున్నాను. ఈ ఫర్దర్ గా ఇంకొకసారి హాస్పిటల్స్ హెల్త్ ప్రజారోగ్యం విషయం ఎట్లా ఉందనేది మీరు మళ్ళీ దీని తర్వాత వీళ్ళు ఏమైనా రియాక్ట్ అవుతారా చూసి మరొకసారి ఇంకొక వీడియో ద్వారా తెలియజేయాలని.
యా, తప్పకుండా మరొకసారి వీడియో అవసరమైతే ఆ గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గరికి వెళ్ళి physical health care centre దగ్గరికి వెళ్ళి అక్కడికైనా తీద్దాం మేడం videos.
yeah యా మనకి right to అనేది ఒక ఫండమెంటల్ రైట్ కాబట్టి
యా ఫండమెంటల్ రైట్ ఉంది కాబట్టి మనం క్వశ్చన్ చేయొచ్చు. మనం క్వశ్చన్ చేసిన దానికి వాళ్ళు ప్రజాప్రతినిధులు ప్రజాప్రతినిధులు సమాధానం చెప్పాలి.
ఓకే, అది మీరు చేయాలని
వాళ్ళు వాళ్ళు ఎటువంటి ప్రజలకు ఏం చేయలేనప్పుడు ఏం లేదు, సింపుల్ గా రిజైన్ చేసి ద- వాళ్ళ దద్దలు చేసు వాళ్ళ వాళ్ళ దద్దలు వాళ్ళు చేసుకోమని చెప్పండి.
రిజైన్ చేయాలి. ఆ మాట మీరు
అడ్డ అడ్డమేముంది?
మీ బిఎస్పి లీడర్స్ అందరూ అలా అలాంటి ఒక ప్రోగ్రామ్ కూడా చేయాలని
ఎందుకంటే మేడం, ఇప్పుడు ఈ ప్రైవేట్ హాస్పిటల్స్ లో ఏదైనా అగ్ని ప్ర అగ్ని ప్రమాదం జరిగితే మరొక సికాజీ అవుతుంది, మరొక సికాజీ ఇన్సిడెంట్ అవుతుంది. నేను చెప్తున్నాను కదా, దీనికి బాధ్యులు వీళ్ళే అవుతారు, ప్రజాప్రతినిధులే అవుతారు. అది మేడం.
వెరీ నైస్ అండి, చాలా మంచి విషయాలు చెప్పారు. ఈ హాస్పిటల్స్ మీద ఇంకొక ఫర్దర్ గా ఇంకొకసారి దృష్టి పెట్టండి. ఇంకా ఇక్కడ ఉండాల్సిన ప్రైమరీ హెల్త్ కేర్ సెంటర్స్ ఏవైతే ఈ ఏరియాలో ఉన్నాయో వాటి పనితీరు ఎలా ఉంది, అక్కడ ప్రజలు ఇంటర్వ్యూ ప్రజలు ఈసారి మీరు వాళ్ళ దగ్గర నుంచి తెలుసుకోండి.
ఎస్, అవును, తప్పకుండా తెలుసుకునే ప్రయత్నం చేస్తాం.
తెలుసుకుంటే అప్పుడు విషయాలు చాలా క్లియర్ గా వస్తే అప్పుడు మీరు రఘునందన్ రావు గారు, నేను ఇక్కడ MLA గారు ఎవరైతే ఉన్నారో ఇద్దరిని కూడా మీరు నిలదీయడానికి మీకు ఎనఫ్ ఆఫ్ అది దొరుకుతుంది. సో ఆల్ the best చెప్తున్నాను ఫర్దర్.
సో మ్యామ్, చాలా thanks madam. ఈ ఇంటర్వ్యూ ద్వారా, ఈ Aruna Talks ద్వారా ఈ మెసేజ్ మేమైతే ఏదైతే మాట్లాడామో, నేను సమ సీనియర్ నాయకులు సంజీవన్న గారు, ఇది క- తప్పకుండా హెల్త్ మినిస్టర్ ఎవరైతే ఉన్నారో దామోదర్ రాజనరసింహ గారి దృష్టికి వెళ్తే బాగుంటది.
రాజనరసింహ
కనీసం ఆయనైనా ఏమైనా ఆలోచించి దీన్ని ఫర్దర్ ఆయన కూడా ఏమైనా దీన్ని దృష్టి పెడితే బాగుంటది.
దామోదర్ రాజనరసింహ గారు
ఈ హాస్పిటల్స్ మీద, ప్రజల సౌకర్యాల గురించి ఏమైనా దృష్టి పెడితే బాగుంటది అని చెప్పి.
ప్రైవేట్ హాస్పిటల్స్ ఏ రకంగా గుంజుతున్నాయో అది కూడా హెల్త్ మినిస్టర్ చూడాల్సింది.
ఎస్,
పబ్లిక్ ప్రజా హాస్పిటల్స్ ని ఏ రకంగా నిర్వీర్యం చేస్తున్నారు, ఆ ప్రభుత్వ వ్యవస్థలే నిర్వీర్యం చేస్తున్నారు, రెండింటి మీద కూడా హెల్త్ మినిస్టర్ గారు దృష్టి పెట్టాల్సి ఉంది.
దృష్టి పెట్టాల్సి ఉంది.
సో మీరు ఆయన దగ్గర కూడా వెళ్ళి
ఇది మనం ఇంటర్వ్యూ తీసి ఆయనకు చెప్పాల్సిన అవసరం లేదు, ఆయనకు తెలుసు ఇవన్నీ.
అన్నీ తెలుసు.
తెలిసినా వాళ్ళు సైలెంట్ ఉంటున్నారు. మరి వాళ్ళకేం ప్రెషర్ ఉందో మరి ఏందో మరి
అంటే ప్రజాప్రతినిధులే వ్యాపారాలు పెట్టేసుకుంటున్నారండి.
వాళ్ళే వ్యాపారాలు పెట్టుకుంటారు.
MLA గారే MLAలే హాస్పిటల్స్ పెట్టేస్తున్నారు, MLAలవే ప్రైవేట్ కాలేజీలు కోట్లు తీసుకొని వీళ్ళే ప్రైవేటైజ్ చేసేసేంత దారుణంగా ఉంటున్నారు అని అంటే ఎలాంటి ప్రజాప్రతినిధులు వీళ్ళు, వీళ్ళ మీద కూడా వీళ్ళు వీళ్ళ అకృత్యాల మీద కూడా మీరు దృష్టి పెట్టాలని నేను అరుణ్ టాక్స్ నుంచి కోరుకుంటున్నానండి.
ఉమ్. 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 తప్పకుండా.
నమస్తే And జై.
Thank you ma'am. జై భీమ్.